హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజల నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కర్ణాటకలో రాజకీయ భూకంపం, కాంగ్రెస్లో షిండేగా డీకే, జేపీ రాష్ట్ర యూనిట్ నాయకుల సంచలన వ్యాఖ్యలు. కర్ణాటకలో రాజకీయ భూకంపం వస్తుందని వ్యాఖ్య. కర్ణాటకలో రాజకీయ భూకంపం రాబోతుందని, త్వరలో రాష్ట్ర రాజకీయాల్లో పెను ప్రకంపనలు ఉంటాయని ఆ రాష్ట్ర బీజేపీ నాయకులు సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి బీజేపీ నాయకుడు బి శ్రీరాములు శుక్రవారం మీడియాతో మాట్లాడారు. సో ఏదైతే కాంగ్రెస్లో కర్ణాటకలో రాజకీయ భూకంపం రాబోతుంది అన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి వివరణ బీజేపీ నాయకులు ఇవ్వడం జరిగింది, మనం చూడొచ్చు. శిఖరాగ్ర చర్చల్లో యుద్ధం, డొనాల్డ్ ట్రంప్ జెలెన్స్కీ మధ్య మాటల తూటాలు, వైట్ హౌస్ లో అర్ధాంతరంగా ముగిసిన సమావేశం, ఏ ఒప్పందం లేకుండా ఉక్రెయిన్ నిష్క్రమణ. నిత్యం ప్రశాంతంగా ఉండే వైట్ హౌస్ శుక్రవారం ఇద్దరు దేశాధినేతల వాగ్వాదంతో దద్దరిల్లింది. ఎవరు తగ్గకపోవడంతో అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య జరిగిన సమావేశం రసాభాసగా మారింది. అమెరికా ఏం చేయాలో చెప్పవద్దంటూ జెలెన్స్కీని ట్రంప్ తీవ్రంగా హెచ్చరించారు. దీంతో రష్యా యుద్ధంపై శాంతి, యుక్రెయిన్లో అరుదైన ఖనిజాల సో ఏదైతే జరుగుతుందో శిఖరాగ్ర చర్చల యుద్ధం అన్న డొనాల్డ్ ట్రంప్ జెలెన్స్కీ మధ్య అది దానిపైన క్లారిటీ వచ్చే విధంగా మరి ఇద్దరికి ఏకాభిప్రాయాలు తీసుకొని దానిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అక్కడ అరేంజ్ చేసే వైట్ హౌస్లో మరి జెలెన్స్కీ నిష్క్రమించి అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది, మనం చూడొచ్చు. సో ఏ విధమైనటువంటి ఒప్పందాలు లేకుండానే అక్కడ నుంచి వెళ్ళిపోయినారు. సో ఎట్టకేలకు ఏంటంటే ప్రజల ప్రాణాల దృష్ట్యా, ఆర్థిక వ్యవస్థ దృష్ట్యా ఆలోచించుకొని ఆ ఒప్పందం కుదుర్చుకొని ఆ యుద్ధ అది జరిగేటటువంటి వాటిని విరమించుకుంటే బాగుంటుంది. జెలెన్స్కీ గారు కూడా అదే విధంగా మొండిగా ఉన్నారు, కానీ ప్రజల ప్రాణాలు అయితే పోతున్నాయి. సో దానిపైన నిర్ణయం తీసుకొని శాంతియుతంగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. కానీ వాళ్ళ ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయేమో కానీ ఎట్టకేలకు ఎస్ఎల్బిసి టనల్ వద్దకు సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు ఎస్ఎల్బిసి టనల్ వద్దకు వెళ్ళారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగంలో ప్రమాదం జరిగిన 9 రోజుల తర్వాత ఆయన ప్రమాద స్థలాన్ని పరిశీలించనున్నారు. ఆదివారం సాయంత్రం 5 గంటలకు టన్నల్ వద్దకు చేరుకున్నారు. సహాయక చర్యలను పరిశీలిస్తున్నారు. కాగా ఎస్ఎల్బిసి సొరంగం ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. పుట్టకూటి కోసం రాష్ట్రాలు దాటి వచ్చిన 8 మంది అభాగ్యుల కుటుంబాలు ఈ దుర్ఘటన చిచ్చు పెట్టింది. అయినప్పటికీ సీఎం రేవంత్ అటువైపు కన్నెత్తి చూడకపోవడంతో సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సొరంగంలో చిక్కుకున్న 8 మంది ప్రాణాలు గాలికి వదిలేసిన రేవంత్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా పాల్గొన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వం స్పందించి ఉంటే 8 మంది ప్రాణాలు దక్కేవన్న విమర్శలు వ్యక్తమయ్యాయి. సో వాళ్ళు వాస్తవానికి అనుకోకుండా జరిగినటువంటి ఘటన అది. సో వాళ్ళు పడిపోవడంతోనే ఆ బురదల నీటిలో కూరుకుపోయినారు. ఆ మెషిన్ దగ్గర కొట్టుకొచ్చుకుపోయి ఆ మెషిన్కి గుద్దుకొని దాంట్లోనే ఎక్కువ పోయి చనిపోవడం జరిగింది. సో రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో అయితే ఉన్నారు, కానీ అక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలపైన కూడా ఫోకస్ పెట్టి అధికారులను కూడా ఎప్పటికప్పుడు బృందాలను పంపిస్తూ ఉన్నారు. కానీ అనుకోని సంఘటనలో అక్కడ చనిపోవడం జరిగింది, చాలా బాధాకరం. సో కనీసం వారి కుటుంబాలని ఆదుకొని పరామర్శించి వారికి ఆర్థికంగా సహాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆ సెంటిమెంట్ వల్లించడమే తప్ప పాలమూరుకు ఒరగబెట్టింది ఏమీ లేదు. కాంగ్రెస్ హయాంలో నత్తనడక నడిచిన పనులు పరిగెత్తించి పూర్తి చేసింది బీఆర్ఎస్. ఆ 10 ఏళ్ల కాలంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే దాదాపు 12 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాం. బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసిందని రేవంత్ అనడం joke of the millennium. CM Revanth రెడ్డిపై హరీష్ రావు సెటైర్లు. సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడ పోయినా పాత చింతకాయ పచ్చడి వాగుడే వాగుతున్నాడని మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేత హరీష్ రావు విమర్శించారు. కేసీఆర్ను తిట్టడం తప్ప ప్రజలకు పనికొచ్చే విషయం ఒకటి కూడా మాట్లాడడం లేదని అన్నారు. కానీ తల్లికి పట్టడన్నం పెట్టలేనోడు పిల్ల తల్లికి బంగారు గాజులు కొనిస్తాడంట అని ఎద్దేవా చేశారు. 100 రోజుల్లో అక్కడ అమలు చేస్తామన్న గ్యారంటీల గురించి మాట్లాడడం చేత కాదు, కానీ మూసి ప్రక్షాళన లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. పదే పదే పాలమూరు బిడ్డను అంటూ ఆ సూక్ష్మమైన సెంటిమెంట్ ను వల్లించడమే తప్ప పాలమూరుకు ఒరగబెట్టింది ఏమీ లేదని సీఎం రేవంత్ రెడ్డిని హరీష్ రావు విమర్శించారు. సో ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాజకీయ వ్యవహారం ఎట్లా ఉంది, అభివృద్ధి ఎట్లా ఉంది, ఇచ్చిన హామీలు ఏమైపోయినాయని ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది, కానీ 100 రోజుల్లోనే అన్న అమలు చేస్తామన్నారు. ఇంకా ప్రాసెస్లోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి గారు ప్రజల తరఫు నుంచి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో రిజల్ట్ కూడా చూపిస్తారు ప్రజలు. వాణిజ్య సిలిండర్పై 6 రూపాయలు పెంపు. దేశవ్యాప్తంగా వాణిజ్య ఎల్పిజి సిలిండర్లు ధరను 6కు పెంచినట్టు చమురు మార్కెటింగ్ కంపెనీలు శనివారం ప్రకటించాయి. దీంతో సిలిండర్ ధర ఢిల్లీలో 1797 నుంచి 1803కి పెరిగింది. గడిచిన 5 ఏళ్లలో తాజాగా పెరిగిన 6 పెంపు అతి తక్కువదని చెప్పవచ్చు. ఐఓసి ధరల ప్రకారం 19 కిలోల వాణిజ్య సిలిండర్ ధర చెన్నైలో 1955 ఉంది. 14.2 kgs గృహ వినియోగ ఎల్పిజి సిలిండర్ ధర 2024 ఆగస్టు నుంచి ఎటువంటి మార్పు లేకుండా స్థిరంగా ఉన్నాయి. సో ఏదైతే కమర్షియల్ హోటల్స్లలో దాంట్లో పెద్ద సిలిండర్లు 6 రూపాయలు పెంచినట్టుగా అక్కడ చెప్పడం జరుగుతుంది. జనం అడుక్కోవడానికి అలవాటు పడ్డారు. బీజేపీ నేత వివాదాస్పద వ్యాఖ్యలు. బీజేపీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి, మధ్యప్రదేశ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ప్రహ్లాద్ పటేల్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రజలు చేయి చాచేందుకు అలవాటు పడిపోయారని ఆయన వ్యాఖ్యానించారు. ప్రజలకి అసలు వాస్తవాన్ని చెప్పాలంటే ఈ ఉచిత పథకాల వల్ల సోమరిపోతులు తయారవుతున్నారు. ప్రజలకి కావాల్సింది ఉచిత విద్య, మంచి విద్యను అందించాలి, ఉచిత వైద్యం ఫెసిలిటీస్ అందించాలి. ఈ రెండు కరెక్ట్ ఉంటే ప్రజలకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అసలు కష్టపడి పని చేసుకుంటే ఉన్నటువంటి దేశ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా పెరుగుతుంది. ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఉచితాలు బంద్ చేయాలి. ఫస్ట్ ఉచితాలు బంద్ చేస్తే పబ్లిక్ కష్టపడి పనిచేసేటటువంటి ఆ శక్తిని పెంపొందించుకొని ఆర్థిక వ్యవస్థ కూడా దోహదపడతారు. ఉచితాలు రావడంతోనే బిందాస్గా ఉంటున్నారు వాస్తవానికి. పాస్పోర్ట్ దరఖాస్తుకు మారిన నిబంధనలు. ఇక బర్త్ సర్టిఫికేట్ ప్రూఫ్గా ఆ పత్రం సమర్పించాల్సిందే. ఏదైతే పాస్పోర్ట్కు బర్త్ సర్టిఫికేట్ ఖచ్చితంగా జోడి చేయాల్సిందిగా అక్కడ అధికారులు నిర్ణయాలు తీసుకొని వివరణ ఇవ్వడం జరిగింది. కేసీఆర్ అంటే కాళేశ్వరం, కాళేశ్వరం అంటే Shanishwaram. BRS working president Sircilla MLA KTR. KTR అంటే కాళేశ్వరం, కాంగ్రెస్ అంటే శనీశ్వరం అని BRS working president Sircilla MLA KTR పేర్కొన్నారు. సిరిసిల్ల పర్యటనలో భాగంగా కేటీఆర్ దేవునిగట్టు తండాలో రైతులను కలిశారు. ఈ ఈ సందర్భంగా సాగునీరు లేక తాము పడుతున్న ఇబ్బందులు కేటీఆర్ కు రైతులు వివరించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ ఈ విధంగా చెప్పడం జరిగింది. సో మరి కాంగ్రెస్ అంటే శనీశ్వరమా ఉన్నటువంటి మరి ప్రజాపాలన అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నారు, నాయకులు అంటున్నారు, కాంగ్రెస్ నాయకులు. సో ఈ ప్రజాపాలన మరి 4 సంవత్సరాల్లో ప్రజలకు ఏ విధమైనటువంటి పాలన చేస్తారు, పరిపాలన చేస్తారు, అభివృద్ధి ఎట్లుంటుందో ఖచ్చితంగా దానికి ప్రజలే సమాధానం చెప్తారు కేటీఆర్ అన్న. చూద్దాం. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం గాండీవం తెలుగు దినపత్రికలో ఈరోజు మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు.